అందరికీ నమస్తే ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మన పెద్దవాళ్ళ కోరికలు నెరవేరకపోతే వాళ్ళు స్వర్గంలో పోరని చెప్పి వాళ్ళ ఆత్మలు ఇక్కడిక్కడనే తిరుగుతాయని చెప్పి అంటుంటారు కదా, అలాంటిదే ఒక సంఘటన. మా నాయనమ్మ చనిపోయి పదిహేను ఏళ్ళు అవుతుంది ఫ్రెండ్స్. తను ఈ మధ్య రోజు కళ్ళకు వస్తుంది, ఇక రాత్రి కూడా కళ్ళకు వచ్చింది. ఇక నేను రాత్రి అడిగిన, ఎందుకే ముసల్దాన రోజు కళ్ళకు వస్తున్నావు, ఇంకేమన్నా నీకు తీరని కోరికలు అంటే, బిడ్డ నువ్వు కూడా బీబీసీకి పోవాలి అన్నది. నాకు అర్థం కాలే, నేను బీబీసీ పోవడం ఏంది, ఏం మాట్లాడుతున్నావు అన్న. అనగానే లేదు బిడ్డ, నువ్వు కూడా వీడియోలు జర మంచిగా చేస్తావు, నువ్వు కూడా నలుగురు ఎంటర్టైన్మెంట్ చేస్తావు, ఎడిటింగ్ కూడా బాగా చేస్తావు, వీడియోలో జర కొంచెం ఫేమసే కదా, అందుకే నువ్వు కూడా బీబీసీ పోవాలన్నది. నేను బీబీసీ ఏంది, బీబీసీ ఏందని అనేసరికి, అదే బిడ్డ అందరూ ఒక ఇంట్లో ఉంటారు, అందులో పోయి వంద రోజుల దాకా ఉంటారు, అందులో పెద్ద సార్ అప్పుడప్పుడు వస్తాడు, అందరూ కొట్టుకుంటుంటారు, నవ్విస్తుంటారు చూసినాం, అందులో పోవాలని అనగానే అప్పుడు అన్న అర్థమైంది, ఓ ముసల్దానా అది బీబీసీ కాదే, అది BIG BOSS షో. అదే బిడ్డ నాకు అన్ని వస్తలేదు, నువ్వు కూడా అందులో పోవాలి, అందరిని నవ్విపియాలి అని చెప్పి అన్నది. అంటే నేనన్నా అందులో పోవాలంటే మంచి మంచి సెలబ్రిటీస్ పోతారే, మనలాంటి సాధారణ వ్యక్తులు పోరంటే, ఏ దానికేంది, నువ్వు సెలబ్రిటీ కదా, నువ్వు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చెప్తుంటావు, ఇంతకుముందు కూడా ఒక నీ వీడియో వైరల్ అయింది, ఏదో పాట కూడా వార్తగా బిడ్డ, ఏదో పాత ఇనుప సామాన్లు కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం, ఇనుప రేగులు కొంటాం, బీరు సీసాలు కొంటాం, అట్టలు కొంటాం అని చెప్పి పాట పాడినా కదా, ఓ అది ఎంతమంది చూసిరు, ఎంతమంది చేసిరు, నువ్వు కూడా చిన్నపాటి సెలబ్రిటీ అన్నది. ఏ అయినా ఒక్కదాంతో ఏమైతే మనం అంతగానం కాదంటే, ఏ గట్ల కాదు బిడ్డ, ఈసారి పెద్ద సారు సాధారణమైన వ్యక్తులకు కూడా బిగ్ బాస్లో అలా పోయి అంత అవకాశం ఇస్తున్నారు, నువ్వు కూడా అలా పో అని చెప్పి అన్నది. నేను అట్లా కూడా చెప్పిన, నాయనమ్మ మనల్ని దేకరే ఎవ్వరు అన్న కూడా, ఏ లేదు బిడ్డ నేను పై నేను చూసుకుంటాను పై వెళ్ళిపో అని. నువ్వేం చూసుకుంటావు అంటే, నీకు వచ్చినట్టే పెద్ద సార్ దగ్గర కూడా కళ్ళ పోతా, మా మన్మడు మంచోడు అని నేను చెప్తా అన్నది. ఏమో చూడాలి రేపటి నుండి మళ్ళా మన నాగార్జున గారి కళ్ళ పోయి మా నాయనమ్మ నా గురించి చెప్తా లేదని కూడా ఆలోచించాలి. సార్ అయితే మా ముసల్దాన్ని చూసి దడుచుకుంటట్టుండు, అది కూడా చెప్పిన, సార్ భయపడకుండా జర మంచిగా మాట్లాడని చెప్పిన, మాట్లాడుతూ లేదో చూద్దాం. సరే నాయనమ్మ నీకోసం నేను BIG BOSS పోతా, నలుగురు ఎంటర్టైన్మెంట్ చేస్తా, నాకున్న టాలెంట్ ఏదో చూపిస్తా, కానీ అవకాశం వస్తా రాదో తెలియదు, కానీ నీకోసం నేను ప్రయత్నిస్తా అని చెప్పి చెప్పిన. సరే బిడ్డ నువ్వు ఖచ్చితంగా ప్రయత్నించు, నీకు అవకాశం వస్తాను. అది ఫ్రెండ్స్, నేనైతే మా నాయనమ్మ కోసం BIG BOSS పోదాం అనుకుంటున్నా, జర మీరు అయితే సపోర్ట్ చేయండి నాకు. ఓకే నాయనమ్మ, నీ కోరిక మేరకు నీ BIG BOSS పోతా, అందరిని ఎంటర్టైన్మెంట్ చేపిస్తా, BIG BOSS టైటిల్ కప్ కూడా కొడతా అని చెప్పి నీకు మాట ఇస్తున్నా. మాట ఇస్తలేను, వస్తారా అన్నది తెలియదు కానీ నేనైతే చెప్తున్నా. ఓకే, నువ్వు కూడా పైకి వెళ్ళి నన్ను దీవించాలి. ఫస్ట్ అయితే నువ్వు నాగార్జున గారి పెద్ద సార్ దగ్గరికి అయితే పోయి కాళ్ళ మాట్లాడేసి. ఓకే ఫ్రెండ్స్, సబ్జెక్ట్ మొత్తం అర్థమైంది, ప్లీజ్ సపోర్ట్ మీ.